Hi friends, welcome to Voice of the People. తెలంగాణలో కుల గణన చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిన్న కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇందుకు సిద్ధమవుతున్నామని ముఖ్యమంత్రి ప్రకటించారు. ఇది తప్పకుండా స్వాగతించాల్సినటువంటి విషయం. అసలు కుల గణన ఎందుకు అనే ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్పాలి అంటే, దేశంలో రిజర్వేషన్ల అమలుతో పాటు సంక్షేమ పథకాల అమలులో కులానిది కీలక పాత్రనే చెప్పాలి. కుల గణన చేయాలనే డిమాండ్ సమర్థించే వాళ్ళు ఉన్నారు, వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. ఇది అంత సమగ్రంగా రాకపోవచ్చని కామెంట్ చేసేవారు మరికొందరున్నారు. తమ కులం వాళ్ళు ఇంతమంది ఉన్నారు, తమ కులం ఓట్లు ఇన్ని ఉన్నాయని ప్రతి ఎన్నికల సందర్భంలో మనకి ప్రత్యేకంగా వినిపించే మాట. ఆయా కులాల వారు తమ జనాభా గురించి కాస్త అటు ఇటుగా చెప్పుకున్న ప్రభుత్వం దగ్గర సరైన లెక్క ఉండటం మాత్రం చాలా అవసరం. కుల గణన కోసం బీసీలే కాస్త ఎక్కువగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. అందుకు కారణం స్వాతంత్రం వచ్చే నాటికి బీసీలకు రిజర్వేషన్ సౌకర్యం లేదు. పంతొమ్మిది వందల ఎనభైలో mandal commission నివేదిక తర్వాతే వారికి రిజర్వేషన్ సౌకర్యం వచ్చింది. కేంద్ర ప్రభుత్వం లిస్టులో దేశవ్యాప్తంగా ఇలా రిజర్వేషన్ తీసుకునే బీసీ కులాలు రెండు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది వరకు ఉంటే రాష్ట్ర స్థాయిలో మూడు వేల ఒక వంద యాభై వరకు ఉన్నాయని ఒక అంచనా. అసెంబ్లీ, పార్లమెంట్లోనూ తమ జనాభాకు తగ్గట్టు ప్రాతినిధ్యం ఉండాలనేది దీర్ఘకాలంగా బీసీల డిమాండ్. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అధికారికంగా జనాభా లెక్కల్లో కేవలం ఎస్సీ ఎస్టీ లెక్కలే వేస్తున్నారు తప్ప ఇతర కులాల లెక్కలు వేయడం లేదు. తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం సమగ్ర కుటుంబ సర్వే పేరుతో ఈ డేటా సేకరించింది, కానీ బయటికి ప్రకటించలేదు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కుల గణన సర్వేకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కులాల లెక్క తీయడం అంత కష్టమా అంటే కాదనే చెప్పాలేమో. జనగణన చేసేటప్పుడు కుల గణన కోసం కూడా కొన్ని కాలమ్స్ కేటాయిస్తే తేలిగ్గా ఈ లెక్క వస్తుందని కొంతమంది నిపుణుల అభిప్రాయం. టెక్నాలజీ కూడా అందుబాటులో ఉంది కాబట్టి అదంతా కష్టమైన పని కూడా కాదు. కుల గణన ఎందుకు అవసరమో మాట్లాడుకోవాల్సి వస్తే సమాజం ఎంతో అభివృద్ధి చెందిందని, ఆధునికత వైపు ప్రయాణం చేస్తున్నామని కొందరు మురిసిపోవచ్చు. కానీ ఇప్పటికీ మన సమాజంలో కుల వ్యవస్థ బలంగా వేళ్ళూనుకుని ఉంది. దళితులు ఇప్పటికీ ప్రతిరోజు ఎక్కడో చోట వివక్షకు గురవుతున్నారు. వెనకబడిన వర్గాల ప్రజలు ఇప్పటికీ ఆర్థికంగా, రాజకీయంగా వివక్షకు గురవుతూనే ఉన్నారు. సమాజం సమగ్ర అభివృద్ధి వైపు ప్రయాణించాలంటే సహజ వనరులపై అందరికీ సమాన హక్కులు దక్కాలి. వ్యవసాయం ప్రధాన జీవనోపాధిగా ఉన్న మన రాష్ట్రంలో సాగు భూమిపై వ్యవసాయాన్ని జీవనోపాధిగా ఎంచుకునే వారికి హక్కులు దక్కాలి. ప్రభుత్వ రంగ ఉద్యోగాలలో అవకాశాలు దక్కాలి. ప్రైవేట్ రంగంలోనూ వ్యాపార వాణిజ్య సేవా రంగాల్లోనూ పోటీ పడ్డానికి అవసరమైన పెట్టుబడులు, నైపుణ్య శిక్షణలు అందాలి. కానీ ఇప్పుడు రాష్ట్రంలో పరిస్థితి అందుకు భిన్నంగా ఉంది. స్వాతంత్రం వచ్చి ఏడు దశాబ్దాలు గడిచినా తెలంగాణ గ్రామీణ ప్రాంతంలో సగం జనాభాకు సెంటు భూమి కూడా లేదు. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఖాళీల భర్తీ చేయకపోవడం వల్ల, ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ మూతపడడం వల్ల సామాజిక రిజర్వేషన్లు కూడా అమలు కావడం లేదు. చేతి వృత్తులు, కుల వృత్తులన్నీ ఆదరణ లేక అంతరించిపోతున్న పరిస్థితి అన్ని చోట్ల కనబడుతోంది. ఇప్పటికీ సమాజంలో వనరులపై ఆధిపత్యం కొన్ని కులాల చేతుల్లోనే కేంద్రీకృతమై ఉంది. ఆయా కుటుంబాల్లో పిల్లలే ఉన్నత చదువులకు, ఇతర దేశాలకు వెళ్ళగలుగుతున్నారు. స్కూల్ డ్రాపౌట్లో వెనకబడిన వర్గాల, దళిత కులాల వారి పిల్లలే ఎక్కువ మంది ఉంటున్నారు. ప్రభుత్వం వివిధ కార్పొరేషన్ల ద్వారా స్వయం ఉపాధి పథకాలకు నిధుల కేటాయింపు అవసరమైన స్థాయిలో చేయడం లేదు. బ్యాంకుల నుండి రుణాలు కూడా ఈ వర్గాలకు ఎక్కువగా అందడం లేదు. రాజకీయ రంగంలో కూడా అన్ని కులాలకు వారి జనాభాకు అనుగుణంగా రాజకీయ ప్రాతినిధ్యం దక్కడం లేదు. స్థానిక సంస్థలలో బీసీలకు, షెడ్యూల్ కులాలకు రిజర్వేషన్లు ఉన్నాయి కనుక కనీస ప్రాతినిధ్యం దక్కుతుంది. కానీ రాష్ట్ర కేంద్ర చట్టసభల్లో బీసీలకు వారి జనాభాకు అనుగుణంగా ప్రాతినిధ్యం దక్కడం లేదు. అయితే సరైన గణాంకాలు లేకుండా ఈ విషయాలను నిర్ధారించి చెప్పడం కష్టం. అందుకే సమాజంలో కులగణనకు అంత ప్రాధాన్యత ఉంది. కులగణన ద్వారా కేవలం కులాల వారి జనాభా సమాచారం ఒక్కటే కాకుండా వివిధ కులాలలో, ఉపకులాలలో ఉన్న ప్రజల ఆర్థిక, సామాజిక, రాజకీయ స్థితిగతులపై కూడా సమాచారం సేకరిస్తే ఉపయోగం. సహజ వనరులపై ఎవరికి ఏ మేరకు హక్కులున్నాయో, ప్రభుత్వ ఉద్యోగాలలో, ఇతర ప్రైవేట్ రంగాలలో ఆయా కులాల వారికి ఎన్ని అవకాశాలు దక్కాయో స్పష్టంగా అర్థం చేసుకోవడానికి ఈ కులగణన తోడ్పడుతుంది. మా జనాభా ఎంతో మాకు అంత వాటా అనే నినాదానికి అప్పుడే నిజమైన బలం దొరుకుతుంది. రెండు వేల ఇరవై ఒకటిలో చేయాల్సిన జనాభా గణన కూడా ఇంకా మొదలు కాలేదు. కులగణన కూడా ప్రత్యేకంగా ప్రభుత్వం చేపట్టడం ద్వారా తెలంగాణ రాష్ట్రానికి నిజమైన అభివృద్ధి ప్రణాళికలు వేయాలని voice of the people కోరుకుంటోంది.